వృక్షాలు, అంతేకాకుండా దుంపలు, వీటన్నిటికి సంబంధించినటువంటి వర్ణన ఇత్యాది విషయాలు మనం ఇందులో చూడవచ్చు. వీటికి సంబంధించి ఎక్కువగా మానవాళికి అదేవిధంగా ఈ జీవకోటి ప్రపంచానికి ఉపయోగపడేటువంటి మూలికలతో కూడినటువంటి మొక్కల వర్ణన ఎక్కువగా ఇందులో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, ఇందులో మెయిన్గా మనకి ఈ లక్ష్యాల విశ్లేషణ మనం చూసినట్లయితే దైవత్వంతో కూడినటువంటి అనుబంధాన్ని, అంతేకాకుండా పర్యావరణ సమతుల్యానికి కావాల్సినటువంటి మొక్కల పరిరక్షణకు సంబంధించినటువంటి అంశాలని బమ్మెర పోతన గారు తన యొక్క భాగవత పురాణంలో వివరించడం జరిగింది. నెక్స్ట్ కొన్ని సూచనగా కొన్ని ఇత్యాది మొక్కలను ఇందులో మనం సూచిద్దాం. మొదట మనకు జపపుష్పగా సంస్కృత నామధేయం కలిగినటువంటి హైబిస్కస్ రోజా సైనెన్సిస్కి సంబంధించిన మొక్క, దాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. దీనిలో ముఖ్యంగా ఉపయోగపడేటువంటి భాగాలు పుష్పాలు, ఆకులు. ముఖ్యంగా ఈ జుట్టు రాలకుండా, మన సాధారణంగా మగవారికి ఉన్నటువంటి అత్యంత పెద్ద బలహీనత ఏంటంటే బాల్డ్ హెడ్, అంటే బట్టతల అంటారు. ఆడవారికి లేనటువంటి ఒకే ఒక అదృష్టం మగవాళ్ళకు ఉండేది ఏంటంటే బట్టతల. అయితే ఈ జుట్టు రాలకుండా ఉండాలంటే ఈ పత్రాలు, ముఖ్యంగా పుష్పాలు, పత్రాలను ఈ ఎక్కువగా ఉపయోగించినట్లయితే ఆ జుట్టు రాలకుండా ఉంటుంది. నెక్స్ట్, తర్వాత సరసపరిల్ల, చాలా చాలా తీగతో కూడినటువంటి లతా తీగలు అన్నాం కదా, ఆ తీగకు ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. హెమిడెస్మస్ ఇండికస్, దీన్ని అనంతపూల అని సంస్కృత నామధేయం కలిగి ఉంది. ఉపయోగపడేటువంటి భాగాలు ముఖ్యంగా వేరు భాగాలను దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. రక్తాన్ని శుద్ధి చేయడానికి ఈ మొక్కను ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. నెక్స్ట్, వేప, మనకు తెలుసు కలియుగంలో కల్పవృక్షంగా పిలువబడేటువంటి వృక్షం ఏదైనా ఉందంటే వేప వృక్షము. ముఖ్యంగా కీటక సంహారంగా ఉపయోగపడుతుంది. మొక్కలోని వృక్షంలోని అన్ని భాగాలు మనకు వినియోగపడేటువంటివి. నెక్స్ట్, పసుపు, మనకు తెలుసు అసలు పసుపు అనేటువంటి భారతదేశానికి పుట్టిల్లుగా మనం చెప్పుకుంటాం. ఈ పసుపును చాలా పవిత్రమైనటువంటి ఏది మొక్కగా మనం పూజిస్తాం. దానికి సంబంధించినటువంటి మూలాలు అంటే ముఖ్యంగా కొమ్ము రూపంలో మనం వినియోగించడం అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్, ఇండియన్ గూస్బెర్రీ, మనకు తెలుసు రక్తము శుద్ధి చేయాలన్నా, రోగ నిరోధక శక్తి వృద్ధి చెందాలన్నా ఉపయోగపడేటువంటి ఫలం అది ఆమ్లాగా పిలువబడేటువంటి ఉసిరి వంటిది. ఆయుర్వేదంలో ఒక సూపర్ ఫ్రూట్గా పిలువబడేటువంటి వృక్షము మనకు ఏదైనా ఉందంటే మనకు ఉసిరి అని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్, తులసి, పవిత్రత. పోతన బమ్మెర పోతనలోని భక్తికి ఇగో ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే తులసి. దీన్ని మనం ఏమని పిలుచుకుంటామంటే క్వీన్ ఆఫ్ ఆయుర్వేద అని పిలుస్తారు. ఆయుర్వేదంలో రాణిగా పిలుస్తారు దేన్ని? తులసి. పొద్దున లేవగానే అమ్మ పూజ చేస్తుంది, తులసి మాత పూజ. తులసి మాత పూజ కేవలం భక్తికే కాదు, ప్రేమకి కూడా ఒక చిహ్నంగా కూడా మనం భావించవచ్చు.
భాగవతంలో ఎక్కడ ప్రస్తావించిన
గురుగారు, నేను వృక్షశాస్త్ర సహాయాచార్య, ధన్యవాదాలు. నెక్స్ట్, అదేవిధంగా యాపిల్ అయితే బేల్ ఫ్రూట్ బిల్వ శివుడికి చాలా ప్రీతిపాత్రమైంది. నిన్ననే శివరాత్రి జరిగింది. మనం త్రిపత్రం త్రిగుణాకారం అని మనం చెప్పుకుంటాం. బిల్వపత్రం ఏగిల్ మార్మలోజ్ అంటాం. దీని యొక్క పత్రాలు చాలా పవిత్రతకి, అదేవిధంగా ఫలాలు కూడా ముఖ్యంగా మనకు ఔషధంలో ఉపయోగించడం అనేటువంటి జరుగుతుంది. నెక్స్ట్ అశ్వగంధ, రిజువినేషన్ పవర్ అంటారు. సత్తువ, మన శరీరంలో సత్తువ పెరగడానికి, శరీరంలోని నరాల బలహీనత వెళ్ళడానికి, రోగ నిరోధక శక్తి వృద్ధి చెందడానికి, అంతేకాకుండా ముఖ్యంగా ఇది ప్రత్యుత్పత్తికి సంబంధించి మగవారిలో ఆడవారిలో ప్రత్యుత్పత్తికి సంబంధించినటువంటి జననావయవాలు సరిగా పనిచేయాలంటే అశ్వగంధ. దీన్ని కింగ్ ఆఫ్ ఆయుర్వేదం అని పిలుస్తారు. ఆయుర్వేదంలో రారాజుగా పిలుస్తారు మన అశ్వగంధ. నెక్స్ట్ వెల్లుల్లి. ఇంట్లో పోపుల పెట్టెలో మనకు దగ్గరగా ఇంట్లో ఉండేటువంటిది వెల్లుల్లి. రక్తనాళాలను శుద్ధి చేస్తూ శరీరంలో ముఖ్యంగా గుండెకు సంబంధించినటువంటి కొవ్వును కరిగించేటువంటి ఏదైనా ఉందంటే అది వెల్లుల్లి. దీన్ని మనం లశున అని మనం పిలుస్తాం. నెక్స్ట్ చందనం. ఎవరికి ఇష్టం ఉండదండి గంధం, మంచిగా పరిమళం. మనకు పోతన భాగవతంలో మనం చూస్తున్నప్పుడు, మీరు చూసినప్పుడు గుల్మాలు ఉన్నాయి, పొదలు ఉన్నాయి, లతలు ఉన్నాయి, పుష్పాలు ఉన్నాయి, వృక్షాలు ఉన్నాయి, దాంతో పాటుగా చందనం. నెక్స్ట్ లాస్ట్ ఇంకోటి, రైట్, ఒక నిమిషం ఉందా? ఒక నిమిషం ఉందా? ఒక నిమిషం ఉందా? రైట్, ముగింపు. ఇక్కడ పోతన భాగవతంలో మూడు అంశాలు ప్రస్తావించబడ్డాయి. మూడు అంశాలు. ఒకటి, ప్రకృతిని ప్రేమించాలి, ప్రకృతిని పరిరక్షించాలి, ఆరోగ్య సాంప్రదాయాలను గౌరవించాలి అని ఇప్పుడు 2019లో కరోనా చెప్పింది. కానీ 15వ శతాబ్దంలోనే బమ్మెర పోతన మన భాగవతంలో ఇలాంటి అంశాలు మనకు ప్రస్తావించాడు. దీని ద్వారానే మనం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఈ పర్యావరణంపై సదస్సు నిర్వహిస్తున్నారు. కానీ దీన్ని ముందుగానే ఊహించి ప్రకృతిని, పర్యావరణాన్ని, ప్రేమను, అదేవిధంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మనకు సూచించినటువంటి బమ్మెర పోతనకి హృదయపూర్వకమైనటువంటి వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకి, సభాధ్యక్షుల వారికి, మా ప్రధానాచార్యుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.